మనం అంగీకరించడం అనేటువంటిది ఎప్పుడెప్పుడు జరుగుతుంది, ఎప్పుడెప్పుడు చూస్తాం మనం చెప్పండి? ఎక్కడైనా వివాహాలు జరిగితే అంగీకారాలు తెలుసుకుంటాం, తల్లిదండ్రుల అంగీకారాలు. మీ కుమార్తెనిచ్చి వీరి యొక్క కుమారునికి వివాహం చేయడం మీకు ఇష్టమేనా అంటే తల్లిదండ్రులు ఏమంటారు? మాకు ఇష్టమే అని వారి యొక్క అంగీకారాలను తెలియజేస్తారు. తర్వాత లోక సంబంధమైనటువంటి సంఘటనలు ఎన్నో. ఒక మనిషి అంగీకారాన్ని మనం పొందుకున్నప్పుడు ఎట్లయితే జీవనం ముందుకెళ్తుందో, దేవుని ఉపదేశాన్ని అంగీకరించినప్పుడే మన ఆధ్యాత్మిక జీవితం కూడా ముందుకి వెళ్తుంది. అంగీకారం లేకుండా ఎవరన్నా పెళ్లి చేస్తారా? పెద్దోళ్ళు ఎవరన్నా పెళ్లి చేస్తారా? తల్లిదండ్రులు ఎవరైనా పెళ్లి చేస్తారా అంగీకారం లేకుండా? ఇరువురు కుటుంబాల అంగీకారం ఉంటేనే వివాహము జరుగుతుంది, లేకపోతే జరగదు. ఇప్పుడున్న జనరేషన్ వేరులే, తల్లిదండ్రులతో అవసరంలే, ఇద్దరు డిసైడ్ అయితే చాలు. ఎవరు వాళ్ళు? పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె, మిగతా వాళ్ళందరూ అనవసరం. జనరేషన్ అలా ఉంది. నేను చెప్పేది తప్పు కాదు, నిజమే. ఎందుకంటే ఇష్టపడేది ఎవరైతే ఉంటారో, ఎవరికైతే నచ్చుతారో, ఎవరినైతే ఇష్టపడతారో వారు వారు జీవితంతా కలిసి ఉంటారు కాబట్టి వాళ్ళ మనస్తత్వాలు తెలుసుకోవాలి కాబట్టి తప్పు లేదు. వారి అంగీకారాలను బట్టి వివాహం చేయడం కూడా చాలా అవసరం. మేము పెద్దోళ్ళం, మేము చెప్పినట్టు వినాలి అని అంటే తర్వాత భవిష్యత్తు ఎవరిది పాడయ్యేది? మీ పిల్లలదే. మీ పిల్లల మనస్తత్వాలు కూడా మీరు చూడాలి. సరైన నిర్ణయం తీసుకుంటున్నారా, తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నారా? తప్పుడు నిర్ణయం తీసుకుంటే గద్దించు, ఆలోచించు. ఎలాంటి తీర్మానాలు కలిగి ఉన్నారు, ఎలాంటి అంగీకారాలను ఇష్టపడుతున్నారు, వాటిని పరిశీలించాలి. అంతేగాని ఏదో ఇష్టపడినారు చేసేస్తున్నాను, ఏదో చేయాలి చేసేస్తున్నాను అనేటువంటి క్రమాన్ని పాటించొద్దు. ఇప్పుడు అందరూ చేసే తప్పు ఏంటంటే ఇదే, వయసు రాకుండా పెళ్ళిళ్ళు చేయడం, వయసు రాకుండా వివాహాలు చేయడం. ఎంతవరకు న్యాయం? సరైనటువంటి జ్ఞానం లేకుండా ఒక వ్యక్తికి, ఒక యవన స్త్రీకి, ఒక యవన పురుషునికి వివాహం చేస్తే వాళ్ళ జీవితాలు ఏం కావాలా చెప్పండి? ఏం కావాలా? బాగుపడాలనా, నాశనం కావాలా? నాశనం కావాల్సిందే, బాగుపడేది ఏముండదు. భర్తను ఎలా గౌరవించాలో తెలీదు, భార్యను ఎలా ప్రేమించాలో తెలీదు. తీసుకొచ్చి ఇద్దరిని జతపరిచి ఇంకా వాండి అని బయటకు చెప్తే ఏం కావాలా వాళ్ళు? వాళ్ళ పరిస్థితులు ఏం కావాలో ఒకసారి ఆలోచించి. పోషించగలుగుతాడా? నడిపించగలుగుతాడా? కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాడా? అంత జ్ఞానం ఉందా? అంత స్తోమత ఉందా? అంత టాలెంట్ ఉందా? ఇవన్నీ ఆలోచించాలి కదా. ఆలోచించకుండా నీ అంగీకారంతో నువ్వు వివాహం చేస్తే వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? తప్పు. అందుకోసం అంగీకారం అనేది ప్రతి వ్యక్తి హృదయంలో జరిగేదే. స్వచిత్తం అనేది ఒకటి ఉంటుంది. అంటే నాకు కూడా ఇష్టం ఉంది, మీకు కూడా ఇష్టం ఉందా లేదా? ఇది మాకు ఇష్టమే, మీకు ఇష్టమేనా? మీకు ఇష్టం కాదా? అయితే next better than experience. Next ఇంకొక అనుభవాన్ని ఎన్నుకుందాం, ఇంకొక వ్యక్తిని ఎన్నుకుందాం. దేవుడు తన చిత్తంలో ఎవరినైతే ఉంచినాడో వారినే అంగీకరించి మనం యాక్సెప్ట్ చేద్దామని ఆలోచన విధానం కలిగి ఉండాల. అంతేగాని సొంత నిర్ణయాలతో మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అందరి అంగీకారాన్ని తెలుసుకోవాలా. అందుకోసం కదా వివాహం జరిగేటప్పుడు అమ్మ నాన్న కాడ నుంచి మొదలు ఏట వరకు అవుతుంది, తాగుబోతు ఫ్రెండ్షిప్ దగ్గరికి పోతుంది లాస్ట్కి. స్నేహితులారా మీకు ఇష్టమేనా అంటే వాడు పక్క నుండి నాకు ఇష్టం లేదంటుంటాడు. వాడు వానికి ఇష్టం లేదన్నంత మాత్రాన వివాహం అయిపోతుందా? వాళ్ళిద్దరు ఇష్టపడినారు, నువ్వు ఇష్టపడితే ఎంత, ఇష్టపడకపోతే ఎంత? అందరి అంగీకారాలు మంచిదే, కాదనట్లేదు. కానీ స్వచిత్తం ఒకటి ఉంటుంది. ఆ స్వచిత్తంతో నువ్వు దేవుని ఉపదేశాన్ని అంగీకరించాల. గట్టిగా చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరుచుదాం. హల్లెలూయా. ఎవరో చెప్పినారని అంగీకరించొద్దు, కాపరి చెప్తున్నాడని అంగీకరించొద్దు, సేవకులు చెప్తున్నారని అంగీకరించొద్దు. దేవుడు చెప్తున్నాడా లేదా అని మాత్రమే చూడు. దేవుడు చెప్తున్నాడని నీకు అనిపిస్తే ఇప్పుడే దేవుని మాటలు నీవు అంగీకరించు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 1:33 వచనంలో ఉంది, నా ఉపదేశమును అంగీకరించు వాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండు. నెమ్మది ఉంటుంది మనకి, తొందరపాటు ఏముండదు, టెన్షన్ టెన్షన్ ఏముండదు. కొంతమంది టెన్షన్ పార్టీలు ఉంటాయి, ఊరికే ప్రతిదానికి టెన్షన్ పడుతుంటారు. ఎట్లా ఏమైపోతుందో ఏమైపోతారో, ప్రతిదానికి టెన్షన్, సెకండ్ సెకండ్ టెన్షన్. కానీ ఏం చేసేది ఉండదు ఆడ, ఊరికే టెన్షన్ పడుతుంటారు. ఎందుకంత టెన్షన్ పడాలా? ప్రభు యొక్క వాక్యాన్ని వింటూ నెమ్మది ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నువ్వు టెన్షన్ టెన్షన్తో ఉంటే తొందర ఏం పడద్దు, ఏం కాదు, నెమ్మదిగా ఉండు. ఎట్లుండాలా? నెమ్మదిగా ఉండు. దేవుని వాక్యం విని నువ్వు ఎట్లుండాలి? నెమ్మదిగా ఉండు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, నమ్మకంలో సురక్షితం. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు ఎట్లుంటాడంట? సురక్షితంగా ఉంటాడు. గట్టిగా చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు తిరిగి సురక్షితంగా వచ్చినప్పుడు తండ్రి ఆనందించినాడు.
లోకంలో కలిసిపోయినాడు, లోకంతో పాటుగా జీవిస్తున్నాడు. అయినా కానీ ప్రమాదం లేకుండా తన తప్పును తెలుసుకుని మరలా సురక్షితంగా వచ్చినాడని తండ్రి ఏం చేసినాడో తెలుసా? గొప్ప విందును ఏర్పాటు చేసినాడు. ఈరోజు నువ్వు కూడా సురక్షితంగా దేవుని దగ్గరికి రా. ఎట్లా రావాలి? సురక్షితంగా. తప్పిపోయి ఉండొచ్చు, చెడిపోయి ఉండొచ్చు, పాడైపోయి ఉండొచ్చు, కానీ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీకు నువ్వుగా డిసిజన్ చేసుకొని చచ్చిపోయి నరకానికి వెళ్ళిపోయి దేవునికి దూరంగా వద్దు. నువ్వు ఎలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నా నువ్వు సురక్షితంగా తండ్రి దగ్గరికి రా. దేవుడు నిన్ను కాపాడతాడు. దేవుడు నిన్ను సంరక్షించి సురక్షితంగా నిన్ను తన రాజ్యంలో చేర్చుకుంటాడు. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, సురక్షితంగా బలమైన దుర్గంలో సురక్షితం, తర్వాత దేవుని మార్గములో సురక్షితం, దేవుని ధర్మశాస్త్రపు విధులలో సురక్షితం, దేవుని ఉపదేశంలో సురక్షితం. వీటి యందు మనం సురక్షితం కలిగి ఉండాలని కలువరి శిలువలో యేసు ప్రభు చేసినటువంటి గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. యేసు ప్రభు దగ్గరికి ఎవరైతే వస్తారో వారందరూ సురక్షితంగా ఉంటారు. ఆయన రక్తంలో సురక్షితం, ఆయన శరీరంలో సురక్షితం. పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపలలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు నాయన ప్రధాన యాజకుడు ఆయన యొద్దకు రా. దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు, నీ జీవితం, నీ కుటుంబం నిత్యము సురక్షితంగా ఉంటుందని వాక్యం ద్వారా తెలియజేయచ్చు. ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. తలలోంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించుదాం. ప్రార్థన.